అన్న నాకు అన్న లోపల పెడదాం.
ఓకేనా? మాదిరే.
జమ్మికుంట సంబంధించి గవర్నమెంట్ డిగ్రీ మరియు పీజీ కాలేజీ ఆవరణలో ఈ గ్రౌండ్లో ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో చాలామంది ప్రతిపాదనలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొనే గత రెండు నెలల క్రితము కేంద్ర మంత్రి శ్రీ మన్సుఖ్ మాండవ్య వారిని కలిసినప్పుడు వారు పది కోట్ల రూపాయలను ఈ స్పోర్ట్స్ కోసం అని చెప్పి వారు రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొనే స్థానిక అధికారుల యొక్క ప్రతిపాదన మేరకు మరి కేంద్ర ప్రభుత్వానికి ఆ ప్రతిపాదన పంపించిన వెంటనే ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలను ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా బడ్జెట్ తక్కువ ఉంటే కూడా ఇంకా అదనంగా కావాలంటే కూడా వారు ఇస్తామని చెప్పన్నారు. ప్రస్తుతం అయితే ఈ ట్రాక్ సంబంధించి మనం ప్రారంభోత్సవాలు చేయడానికి ఒకసారి పరిశీలించడానికి రావడం జరిగింది.
ఏం వివాద పదాలు లేకుండా, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ కళాశాల స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇప్పుడే ఈ కొంత స్థలాన్ని కబ్జా చేసుకున్న విషయాన్ని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. విద్యార్థి సంఘాలతో పాటు కాలేజు డెవలప్మెంట్ కమిటీ, దాంతోపాటు ప్రిన్సిపల్ గారు కూడా అది కోర్టులో కేసు ఉందని చెప్పి చాలా సంవత్సరాలు పెండింగ్ ఉందని చెప్పినారు. ఇప్పుడు దాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తారు. దాన్ని కూడా ఏ స్థాయిలో ఉంది, ఏ విధంగా దాన్ని చర్యలు తీసుకోవాలనో అది కూడా నేను పరిశీలించే ప్రయత్నం చేస్తాను. కబ్జాలకు మొదటి నుంచి కూడా నేను వ్యతిరేకం. కరీంనగర్లో కూడా నేను సెకండ్ టైం ఎంపీ అయిన వెంటనే గతంలో సిపి గారు మహంతి గారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎస్సీపీ గారు కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఏవైతే ప్రభుత్వ స్థలాలను కానీ లేకుంటే ప్రైవేట్ స్థలాన్ని, పేద ప్రజల స్థలాలు కానీ కబ్జా చేస్తే ఎవరిని వదిలిపెట్టాలని చెప్పడం జరిగింది. చాలా మందిని కూడా రిమాండ్ చేశారు. కబ్జాల జోలికి వస్తే ఏ విధంగా శిక్షలు పడతాయి, ఏ విధంగా పోలీస్ తరహాలో గుణపాఠం ఉంటుందో చూపెట్టాం. కానీ ఇప్పుడైనా దృష్టి తీసుకొస్తున్నారు. ఆ విషయంలో కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తాం. దాని ప్రసక్తి లేదు. ప్రభుత్వ స్థలాన్ని, పేద ప్రజల స్థలాన్ని కబ్జా చేసుకునే హక్కు ఎవరికి లేదు. అంటే ఆ కోర్టు విషయంలో కూడా నేను పరిశీలించే ప్రయత్నం చేస్తాను. ఈ గ్రౌండ్ను కాపాడడానికి నా వంతు ఏ విధంగా సహకరించాలో సహకరిస్తా. హుజూరాబాద్ కానీ మున్సిపాలిటీ కానీ జమ్మికుంట మున్సిపాలిటీ కానీ, ఇలా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇది ఆరు లక్షల యాభై వేలు, ఇది మొన్న ఆరు కోట్ల యాభై లక్షలు, ఇది మొన్న విషయాలు హాస్పిటల్ సంబంధించి, ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి అక్కడ డాక్టర్స్ ఆ సిబ్బంది యొక్క ఆలోచన మేరకు అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ కొనివ్వడం జరిగింది. లక్ష్యం ఏంటంటే హాస్పిటల్కి వచ్చిన పేద పేషెంట్ ఎవరు కూడా బయటికి పోవద్దు. నేను రాష్ట్ర ప్రభుత్వానికి కోరడం జరిగింది. ఎక్విప్మెంట్స్ కావాలంటే నేను ఇచ్చిన, పేదలకు సేవ చేయాలంటే స్టాఫ్ కావాలి, ఎక్విప్మెంట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కరీంనగర్ సంబంధించి, మన హుజూరాబాద్ సంబంధించి కానీ, జమ్మికుంట సంబంధించి, హుస్నాబాద్, వేములవాడ సంబంధించి దాదాపు కోటిన్నర విలువ చేసినటువంటి ఎక్విప్మెంట్స్ జమ్మికుంటలో, కోటిన్నర పైగా ఎక్విప్మెంట్స్ విలువ చేసే ఎక్విప్మెంట్స్ హుజూరాబాద్ మనం తీయడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది, ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఈ జమ్మికుంట హుజూరాబాద్ ఏరియాలో కూడా అనేక కుల సంఘాలకు, కుల సంఘాల భవనాల కోసము మనం నిధులు ఇవ్వడం జరిగింది. గుడి కోసం, బడి కోసం, బోర్ల కోసం, జిమ్ల కోసం, ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసము అనేక రకాలుగా నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఈజీఎస్ సంబంధించి కూడా మీ సాక్షిగానే ప్రారంభోత్సవాలు ఇక్కడ చేసినాం, హుజూరాబాద్లో చేసినాం. కాబట్టి ఇవాళ జమ్మికుంట కానీ హుజూరాబాద్ కానీ పేరుకే మున్సిపాలిటీ ఉంది తప్ప అనేక సమస్యలతోని ఇవాళ జమ్మికుంట గ్రామ పంచాయతీకి అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా మాత్రం ఉన్నది. కానీ జమ్మికుంట మున్సిపాలిటీ అయిన తర్వాత ఏమి అభివృద్ధి చెందిందో ఒకసారి జమ్మికుంట ప్రజలు ఆలోచించారు. ఇవాళ కరీంనగర్ స్మార్ట్ సిటీ పేరుతో కరీంనగర్ అందంగా తీర్చిదిద్దాం కేంద్ర ప్రభుత్వం నిధులతో.
ఇవాళ జమ్మికుంటలో చాలా కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, కృష్ణ కాలనీ కానీ, ఇవన్నీ కృష్ణానగర్ కాలనీ కానీ, ఇవన్నీ కూడా వర్షాలు వస్తే మునిగిపోతే రెండు సార్లు పరిశీలించాను నేను. కానీ దురదృష్టవశాత్తు పోయినసారి అభివృద్ధి చేద్దామని సహకరించే వాళ్ళు లేరు, ప్రతిపాదనలు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. కాబట్టి జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీస్ను మాకు అప్పచెప్పండి, బీజేపీకి అప్పచెప్పండి. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇయ్యని చెప్పి క్లియర్గా చెప్పింది. ఒక్క పైసలు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. కాబట్టి నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, తెచ్చేది మేము. ఇలా ప్రజలందరూ ఆశీర్వాదంతో మీ సహకారంతో కూడా నేను సెకండ్ టైం ఎంపీ గెలిచిన. మీరు కష్టపడి ఎంపీ గెలిపిస్తే నన్ను కేంద్ర మంత్రి మోడీ గారి నన్ను కేంద్ర మంత్రి చేశారు. కేంద్ర మంత్రి పదవి అనేది ఈ అభివృద్ధికి ఉపయోగపడతా ఉన్నది. కాబట్టి నిధులు తీసుకొచ్చేది ఇప్పుడు కేంద్ర కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తప్ప వేరే ఆశలు లేనే లేవు. కాబట్టి ఈ జమ్మికుంటలో మొన్న కూడా చెప్పినాను, రైల్వేకి సంబంధించి కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా తీర్చిదిద్దాం. నెక్స్ట్ ఈ స్కీమ్లో జమ్మికుంటని ప్రతిపాదన పెట్టాం మనం. జమ్మికుంట రైల్వే స్టేషన్ అమృత్ స్కీమ్ ఉంటుంది, దానిలో కానీ లేకుంటే వేరే నిధులు ఇచ్చి జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా కరీంనగర్ రైల్వే స్టేషన్ తరహా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన. ఇట్లా అనేక అంశాలు కూడా. ఇక్కడ చెరువు ఉన్నది, నాయన్ చెరువు.
ఇది ఐఫోన్ లెక్కనే, ఇది కూడా ఐఫోన్ లెక్కనే.
నాయన్ చెరువు కూడా ఎండోమెంట్ టూరిజం సంబంధించి నిధులు తీసుకొచ్చి మాకు మున్సిపల్ అప్పచెప్తే
వివో. నువ్వు పట్టుకురా ఒక్క నిమిషం.
మాకు అప్పచెప్పండి. దానిలో పార్క్ కానీ బోటింగ్ సౌకర్యం కానీ
కనబడదే మళ్ళా.
కేవలం హుజూరాబాద్ జమ్మికుంట ప్రాంత ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి అలా ఆహ్లాదం కోసము వాళ్ళు వచ్చే విధంగా బోటింగ్ ఏర్పాటు కానీ, అందమైన పార్క్ కానీ, అన్ని సౌకర్యాలతో ఒక టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఈ టూరిజంకి సంబంధించి కానీ ఇవన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ నిర్ణయము ప్రజల చేతిలో ఉన్నది. ఎవరికి మున్సిపాలిటీ అభివృద్ధి అప్పచెప్తే మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, మాకు నిధులు వస్తాయని చెప్పి నమ్మకం, విశ్వాసం ఉందో దాన్ని ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ఈ జమ్మికుంట కానీ హుజూరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లించకుండా నిజాయితీగా ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులు ఇచ్చే పార్టీకి అధికారం ఇస్తే నిజాయితీగా నిబద్ధతతోని అభివృద్ధి పనులు సాగుతాయి. నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ వేరే పార్టీకి అధికారం మీరు ఇస్తే నిధులు దారి మళ్ళీ ఆజమాయిషి ఉండదు, ప్రశ్నించే వాళ్ళు కరువవుతారు. ఇలా మేము ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడుకే సరిపోతుంది. కొట్లాడితే పేపర్లో ఫోటోలు వస్తాయి, టీవీలో మా ముఖాలు కనబడతాయి తప్ప అభివృద్ధి జరగదు.
కానీ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ ఇట్లా అన్ని విషయాలు మేము నిక్కచ్చిగా నిజాయితీగా వివరించేటోళ్ళం. మేము ఏ అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా వివరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఇప్పటివరకు అనేక మాకు ఈ లోకల్ మున్సిపాల్లో మాకు చైర్మన్ కాదు, హుజూరాబాద్లో మాకు చైర్మన్ లేరు, నామమాత్రం కౌన్సిలర్స్ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేదు. అయినప్పుడు కూడా అంతకు మించి నా స్థాయిలో నేను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇంకా మాకు మున్సిపల్ మాకు అప్పచెప్తే, హుజూరాబాద్ను జమ్మికుంట మున్సిపాలిటీ మాకు అప్పచెప్తే అభివృద్ధి ఏందో చూపెడతాం. మేము మాటలు చేసి చెప్పి తప్పించుకుంటే వాళ్ళం కాదు, నిధులు తీసుకొస్తాం, మేము అభివృద్ధి చేస్తాం, మీ సమస్య లేకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాం అందరికీ.